కార్యక్రమ అధ్యక్షులు దాసర్ల వెంకటస్వామి, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా చేసిన రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ పేరు పేరున బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరఫున, నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రెండే విషయాలు చెప్తా, సమయం లేని విధంగా కూడా. ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమ చరిత్రలో, బీసీ బహుజన ఉద్యమ చరిత్రలో, సామాజిక ఉద్యమ చరిత్రలో మొదటిసారిగా వాళ్ళు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా కాలుకు గద్దె పట్టుకొని విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో రాష్ట్రం ఆదిలాబాద్ నుండి అలంపూర్ వరకు, నిజామాబాద్, వరంగల్ అనేక జిల్లాలుగా రెండు సంవత్సరాలుగా బీసీలు ఎలా వెనుకబడ్డారు, ప్రతి ఒక్క రంగంలో లెక్కలు తీసుకుంటూ విద్యారంగంలో ఎలా వెనుకబడ్డారు, చెరువులు ఎందుకు వెనుకబడ్డాయి, ఎందుకు రాలేదు, ఇలా కూలంకషంగా ప్రజలందరికీ వివరిస్తూ తన ఓపికతో ఎంతో అవమానాలు కూడా అనేక ఒత్తిళ్లు భరించుకుంటూ ఈరోజు మన బిజినెపల్లికి రావడం జరిగింది చిరంజీవి సార్. అట్లా ప్రతిరోజు ప్రతినిత్యం చైతన్యం చేస్తున్నాం. నేను కోరేది ఏంటంటే, నేను కూడా ఒక మాజీ ఇండిపెండెంట్ ఎంపీటీసీ, ఒక మంచి పాలన అందించి ఆదర్శాలా ఉండి బీసీలకు ఇస్తే, ఎస్సీలకు ఇస్తే, ఎస్టీలకు ఇస్తే ఒక మంచి పాలన అందించినామని ఆ పాలన ఆ రకంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని కోరుతూ, ఇక మనకు రాబోయే రోజుల్లో మన ఓట్లు మనకే వేసుకోవాలి. చిన్న చిన్న పంచాయతీలు, పక్కింటి పంచాయతీలు ఏదో చేసి ఆ ఓటుకు తాకట్టు వేయొద్దు. ఇక్కడ 40 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో రెడ్లే, మర్రి జనార్దన్ రెడ్డి పోతే రాజేశ్వర రెడ్డి, అధికారం వాళ్ళు వాళ్ళు వీళ్ళే తీసుకుంటారు. మీరు ఆలోచించి మీ ఓటుని ఖరాబ్ చేసుకోకుండా ఇప్పటి నుంచి బీసీ అభ్యర్థులకు మనం ఎవరితోటైతే పొత్తున్నామో ఆ సందర్భంగా ఎవరికి వేయాలో ఓటు, మన పెద్దలు ఆ ఊర్లో ఉన్న పెద్దలు ఎవరు చెప్తారో ఆ ఓటు వేసి మన ఓటుని చక్కగా వాడుకొని ఉంటే భవిష్యత్తులో 2028లో చిరంజీవి సార్ ఆధ్వర్యంలో మనకు బహుజన రాజ్యం వచ్చే దశ దగ్గరకు వచ్చింది. అంతకుముందు మన మల్లికార్జున చెప్పిండు, ఆధునిక భారతదేశ చరిత్రలో చెప్పిండు, ఇక్కడ 900 సంవత్సరాలు వెలమలు కర్ణలు ఎట్లా పాలించారో, మన తాతలు ముత్తాతల మీద ఎలా పనిచేయించుకున్నారో మన పెద్దలు మల్లికార్జున్ మా ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు చెప్పారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని రేపటి బహుజన రాజ్యాధికారం కోసం మన దృష్టిలో ఓటే పరిష్కారం. దయచేసి రేషన్ బియ్యం హాస్టళ్ల గురించి సబ్బులు ఇవన్నీ బంద్ చేయండి. దయచేసి మనకు ఓటు వస్తే ఓటు వేసుకుంటే ఎమ్మెల్యే అవుతాం. ఒక నలుగురు కలిసి అసెంబ్లీకి పోతే అక్కడ ఒక పాలసీ తయారు చేసుకుంటే, ఒక రెజల్యూషన్ తయారు చేసుకుంటే మనకు చెరువుల మీద హక్కులు వస్తాయి, కులాల సమస్యలన్నీ పరిష్కారం అయితే ఆ దశలోనే మనం పోవాలి. మనకు ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నుంచి మనం ఓటు మీద దృష్టి పెట్టాలి. అందుకు ఆ ఓటు కోసమే చిరంజీవి గారు బయలుదేరింది. భవిష్యత్తులో మనం బహుజన రాజ్యాధికారానికి అడుగులు వేయాలి, ఆ దశలోనే ప్రయాణం చేయాలి. Thank you.